అందరికీ నమస్కారం. ఒక చిలక ఒక చిలక కథ చెప్తాను నేను. ఆ చిలక ఎవరో తర్వాత మీకే అర్థమవుతుంది, వీడియో పూర్తిగా చూడండి. ఒక చిలక ఉంటుంది. ఆ చిలక ఎమ్మెల్యేగా గెలవడానికి ఒక లీడర్స్ ఉంటారు కదా ప్రతి వార్డులోనూ. ఈ వార్డులో ఈడు లీడర్ రా, ఈ వార్డులో ఈడు చెప్తే ఓట్లు పడతారా అనే లీడర్ దగ్గర నుంచి ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఇలాగా ముఖ్యమైన వాళ్ళని, అంటే ఎవరైతే రాజకీయంగా ముఖ్యమైన వ్యక్తులు ఉంటారో వాళ్ళ చెప్తే మిగతా ప్రజలందరూ గుడ్డిగా వేసేస్తారో ఓట్లు, అలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకుని ఒక చిలక చిన్న గేమ్ ఆడి ఎమ్మెల్యే అయింది, మినిస్టర్ అయింది, వేల కోట్లు వెనకాల వేసుకుంది. ఈరోజు అవినీతి అక్రమాల కేసుల్లో ఎస్ఐ గారు ఏంటిది, ఎస్ఐ గారు ఏంటిది, నా అనుచరుని అరెస్ట్ చేయొద్దు, నా పిఏని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి విధులు నిర్వర్తిస్తున్న పోలీసుల్ని, ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో పోలీసులు వెళ్ళి విధులు నిర్వర్తిస్తున్న పోలీసుల్ని అడ్డుకుంటూ ఆవిడ ఎస్ఐ గారు ఏంటిది, ఎస్ఐ గారు ఏంటిది, మహిళ మీద ఇలా దౌర్జన్యం అది ఇది అంటుంది. అక్కడ మహిళా పోలీసులు ఉన్నారు ఆల్రెడీ. మహిళా పోలీసులు అడ్డుకుంటుంటే ఆవిడ వెళ్ళి డోర్ దగ్గర నిలబడిపోయి ఇలా చేస్తుంది. ఇంకెవరో అర్థమైంది కదా మీకు, చిలకలూరిపేట చిలక vidadalarajani గారు. చిలక అని చెప్పి నేను ఆడవాళ్ళని ఎప్పుడు అపహాస్యంగా మాట్లాడను, ఫస్ట్ టైం మాట్లాడాలనిపించింది. ఎన్ ఎందుకో ఈ వీడియో ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను నేను, ఏమనంటే ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన కార్యకర్తలు, లేకపోతే సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు లాంటి వాళ్ళని టార్గెట్ చేసుకుని ఈవిడ చేసిన అరాచకాలు ఏంటనేది నేను చెప్తా. ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే అవడానికి నిజాయితీగా నేను ఇది చేస్తా, నా మేనిఫెస్టో ఇది అని చెప్పి మీ ముఖం చూపిస్తే మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అన్నప్పుడు ఈవిడ చేసిన టార్గెట్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఆ ముఖ్యమైన నియోజకవర్గంలో ఎవరైతే మహా అయితే ఒక రెండు మూడు వందల మంది ముఖ్యమైన వాళ్ళు ఉంటారో లీడర్స్, ఒక వార్డులో లీడర్ దగ్గర నుంచి ఒక నియోజకవర్గ స్థాయిలో వరకు ముఖ్యమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ బుల్లెట్ బైకులు ముందే ఇచ్చేసింది ఈవిడ. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈవిడ పోటీ చేసి గెలిచిందో, అప్పుడు పోటీ చేసినప్పుడు ఈవిడ చేసిన ఎర్ర ఏంటంటే ఓటర్స్కి ఓటర్స్కి వేయలేదు ఈవిడ, ఓటర్స్ని ప్రభావితం చేసి ఆ ముఖ్యమైన నాయకులు చిలకలూరు చిలకలూరుపేటలో ముఖ్యమైన నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఎరేసింది. ఇలా వార్డులో ఉన్న లీడర్ దగ్గర నుంచి ఒక సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఇలాగ కౌన్సిలర్లు ఇలాగ ప్రతి ఒక్కరిని కూడా ఈవిడ ఎరేసి డైరెక్ట్గా బుల్లెట్ బైకులు వాళ్ళకి గిఫ్ట్గా బుల్లెట్ బైకులు ఎలక్షన్కి ముందే ఇచ్చేసింది. ఎలక్షన్కి ముందే బుల్లెట్ బైకులు ఫైనాన్స్ ఎవరి ఎవరి పేరు మీద, మళ్ళీ వాళ్ళ పేరు మీద ఫైనాన్స్ వాళ్ళే తీసుకోవాలి, కానీ ఈవిడ పే చేస్తుంది, ఈవిడ అడ్వాన్స్ ఈవిడే కడద్ది. అంటే ఒక బుల్లెట్ బైక్కి మహా అంటే ముప్పై వేలు నలభై వేలు బల్క్లో తీసుకుంటున్నారు కాబట్టి అప్పట్లో ఇచ్చేసి ఉంటారు, మిగతాది ఫైనాన్స్ అది నేనే పే చేస్తానని ఈమె షూరిటీ మీద వాళ్ళకి బుల్లెట్ బైకులు ఇచ్చింది. కానీ అక్కడ లిటిగేషన్ పెట్టింది, ఎప్పుడైతే నేను ఓడిపోతానో అప్పుడు ఈ బుల్లెట్ బైకులు ఫైనాన్స్ మీరే పే చేయాలి, ఎప్పుడైతే నేను గెలిచి నేను ఐదు సంవత్సరాలు ఉంటానో ఈ బుల్లెట్ బైకుల ఫైనాన్స్ నేను గెలిచిన ఆరు నెలల్లో మీకు కంప్లీట్గా క్లియర్ చేస్తాను అని చెప్పి, ఆరు నెలల్లో సంవత్సరం అని చెప్పి వాళ్ళ దగ్గర హామీ తీసుకుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఆశపడేది గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి విషయాలు ఆశపడతారో, డైరెక్ట్ నాకు బుల్లెట్ బైక్ వస్తుంది కదా అని చెప్పేసి ఆశపడి బుల్లెట్ బైక్ తీసుకున్నారు. గంప గుర్తుగా గో ఓట్లు రజనీకి, చిలకలూరుపేట vidadala rajaniకి వేయించారు ఓట్లు, గెలిచింది. గెలిచిన తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలం గడిచింది. తర్వాత కూటమి వచ్చింది, ప్రభంజనం సృష్టించారు కూటమిలో. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఓటు చెల్లనివ్వని అన్నారో, చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారో, తర్వాత చంద్రబాబు నాయుడు గారి పొత్తుని కేంద్రంతో బీజేపీతో కూడా ఒప్పించారు. ఇంత జరిగిన తర్వాత వాళ్ళు గెలిచేశారు. ఇప్పుడు vidadala rajani గారి స్కాములు వీళ్ళని అడ్డు పెట్టుకుని వీళ్ళకి ముందే బుల్లెట్ బైకులు కొనిచ్చేసి ఈవిడ గెలిచి ఈవిడ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఎంత అవినీతి అక్రమాలు చేశారు అని అంటే, సాక్షాత్తు ఈయన తమ్ముడు తమ్ముడు వరుస అయ్యే ఒక అతను కూడా ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్. ఆయన గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఈరోజు ఈమె దగ్గర వ్యక్తులు, ఈమె అనుచరుడు ఒక ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తుంటే ఈవిడ ఎందుకు కంగారు పడిపోతుందంటే, ఇవన్నీ ఎక్కడ బయటకు వచ్చేస్తాయో, ఇంత పెద్ద స్కామ్ చేసి ఎన్నో లక్షల కోట్లు మనం దోచేసాం, అవన్నీ ఎక్కడ బయటపడిపోతాయో, మొత్తం అతను అతని దగ్గర సీక్రెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి హడావిడి చేస్తుంది ఈవిడ. అంటే ప్రజల్లో చూసే ప్రజలకి ఏంటిది, ఒక మహిళని ఒక మాజీ ఎమ్మెల్యేని ఇలాగా మీద పడిపోతున్నారు ఏంటి అనుకునేలాగా, ఏంటంటే ఎస్ఐ గారు ఏంటంటే ఎస్ఐ గారు అని మైక్ పెట్టుకుని మరీ ఈవిడ అరుస్తాం. అసలు అక్కడ ఎస్ఐ గారు ఆవిడ ఏమైనా టచ్ చేస్తున్నారా, మహిళా పోలీసులు వచ్చి లాగుతుంటే ఆవిడ వింటుందా మాట, ఎస్ఐ గారి మీద పడిపోయేది ఈవిడే పడిపోతుంది. సో ఇలా vidadala rajani గారు ఈ విధంగా గెలిచారు తప్ప నీతిగా నిజాయితీగా ప్రజలు ఓట్లేస్తే గెలవాల. టార్గెట్ చేసి ఓట్లకి ప్రజల్ని ఓట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొన్నారు. అవి కాకుండా ముందే టార్గెట్ చేసి ప్రతి ఒక్కరికి బుల్లెట్ బైకులు ఇచ్చి ఆ కార్యకర్తలందరికీ ఎవరైతే సీనియర్స్ ఉంటారో, ఎవరైతే ఓట్లను ప్రభావితం చేయించి నా వెనకాల వంద ఓట్లు ఉన్నాయనంటే కంపల్సరీ బుల్లెట్ బైక్ ఫైనాన్స్లో. ఆ ఫైనాన్స్ ఎవరు కడతారు, గెలిస్తే vidadala rajani గారు కడతారు, గెలవకపోతే మీరే కట్టుకోవాలనే కండిషన్ మీద ఇంత స్కామ్ చేసి ఆవిడ ఈ ప్రలోభ పెట్టి గెలిచింది. ఆవిడ నిజాయితీగా ఏం గెలవలేదు. సో అలాంటి స్కామ్లు గెలిచిన తర్వాత ఆవిడ చాలా దందాలు చేశారు. జే ట్యాక్స్ జగన్ కూడా జే ట్యాక్స్ ఇచ్చి విచ్చలవిడిగా దందాలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి జే ట్యాక్స్ ఇస్తే ఎంత దందా అయినా చేసుకోవచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కొద్దిగా పాడేస్తే ఎంతైనా చేసుకోవచ్చు అన్నట్టు వీళ్ళని వదిలేశారు. అందుకే ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పారు. ఇప్పుడు అవన్నీ ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి vidadala rajani గారు కంగారు పడి ఈరోజు అంత డ్రామా సృష్టించారు. వాళ్ళ అనుచరుని అరెస్ట్ చేస్తుంటే అరెస్ట్ చెయ్యొద్దు అని చెప్పేసి ఈవిడ అడ్డుపడుతున్నారు. వాళ్ళ దగ్గర పోలీస్ అధికారులు వచ్చారు, వాళ్ళ విచారణ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ అరెస్ట్ వాళ్ళు చేసుకుంటారు. మీకు అంతగా అభిమానం ఉండి మీకు అంతగా మీకు భయం వేస్తే మీరు తొందరగా ఇమీడియట్గా వెళ్ళండి, బెయిల్ తెచ్చుకుని కోర్టులో చూసుకోండి. కోర్టులు చట్టాలు ఇవన్నీ ఎందుకున్నాయి? ఇంకా మీరు ఇలా అడ్డుపడిపోయి అరెస్ట్ చేస్తాకు వచ్చిన వాళ్ళని ఆపేస్తే ఇంకెలా కుదురుద్ది? అది అన్యాయం, అవినీతి, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు అని అంటే అవినీతి అక్రమాలు చేసినప్పుడు ఆలోచించుకోవాలి కదా. సో ఇది ఒక చిలకలూరిపేట చిలక అని నేను సంబోధించి స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏ విధంగా ప్రలోభ పెట్టి ఏ విధంగా గెలిచారు వీళ్ళని. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే తరహాలో గెలిచారు. గతంలో నూట యాభై ఒకటి గెలిచారు వైసీపీ అంటే ఆ నూట యాభై సీట్లు కూడా ఇదే తరహా బెదిరింపులో, లేకపోతే బ్లాక్మెయిలో, లేకపోతే ప్రలోభ పెట్టో, లేకపోతే ఇది గిఫ్ట్లు ఇచ్చో ముఖ్యమైన నాయకులకి ఇచ్చి ఆ ఓట్లు వేయించుకుని ఆ ఓట్ల ఎలక్షన్కి ఒక రెండు రోజుల ముందులో తారుమారు చేస్తారనమాట. సో ఆ రిజల్ట్ ఈసారి అలాంటివి జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు ఓటు చేయాలని అనే రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకుని, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి బీజేపీ పొత్తును పవన్ కళ్యాణ్ గారు ఒప్పించి బీజేపీ తోటి పొత్తు కూటమిగా వెళ్ళడం వల్ల ఈరోజు అఖండమైన మెజారిటీ వచ్చి ఒక దుష్ట చతుష్టయం అంటారు కదా, అలాంటి పాలనకి విముక్తి పలికి ప్రజలు కూటమిని గెలిపించుకున్నారు. సో ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్.